హలో నమస్తే అందరికీ. RCB versus Gujarat Giants, మీ లెక్క అంటే మీ ప్రిడిక్షన్ ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు? అంటే ఐపీఎల్లో మామూలుగా ఫస్ట్ రౌండ్ అందరూ ఆడటం అయిపోయింది, 10 టీంలు ఆడేశారు, ఎవరు ఏంటి అనేది మనకు ఒక క్లారిటీ వచ్చేసి. చిన్నస్వామి స్టేడియంలో ఈరోజు జరుగుతున్న match Gujarat Giants versus RCB. RCB ఏంటో పాపం ఇంతవరకు కప్పు కొట్టని టీంలో లిస్ట్లో ఉంది అది. కోహ్లీ లాంటి ఒక లెజెండరీ బ్యాట్స్మెన్ రికార్డులు ఎన్నో రికార్డులు క్రియేట్ చేస్తూ ఉన్నాడు, పరుగులు వర్షం కురిపిస్తూ ఉన్నాడు కంటిన్యూస్గా సిన్స్ బిగినింగ్, ఐపీఎల్ బిగినింగ్ నుంచి ఆర్సీబీకే ఆడుతూ ఉన్నాడు. ఇన్ని జరుగుతున్న స్టార్ ఆటగాళ్ళు చాలామంది ఉంటున్నారు, అయినా కూడా ప్లే ఆఫ్స్ వరకు రావడం వెళ్ళిపోవడమే తప్ప ఒక్కసారి కూడా కప్పు కొట్టలేదు. కానీ ఈసారి బెంగళూరు ఆడే విధానంలో కానీ ఓవరాల్ ఇదిలో అంతా కూడా ఎందుకో నాకు ఒక పాజిటివ్ ఇది కనబడుతుంది, వాళ్ళ మధ్య ఒక కోఆర్డినేషన్ కనబడుతుంది. ఈసారి కప్పు కొట్టి తీరాలి అనేటువంటి ఒక ఇన్స్టెంట్ కనబడుతుంది. సో ఆల్రెడీ ఇప్పుడు కోల్కతా అక్కడికి వెళ్ళి అదే వాళ్ళని వాడగొట్టారు. మరి ఆడిన 2 మ్యాచ్లు గెలిచారు, అది బ్రహ్మాండంగా. ఇప్పుడు మూడో మ్యాచ్ ముచ్చటగా మూడో మ్యాచ్ జరుగుతుంది. అది మరి గుజరాత్ ఒకవైపు Shubman Gill team India vice captain, మరి ఇంకొక వైపు మనం అటు రజత్ పటేదార్ అబ్బాయి అంటే అన్క్యాప్డ్ ప్లేయర్ అయినప్పటికీ లోకల్లో మంచి రికార్డ్స్ ఉన్నాయి, అతను భవిష్యత్తులో మంచి నాయకుడు అవుతాడు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. అతను టీంని మేనేజ్ చేస్తున్న విధానం, అతను ఆడుతూ ఆడిపిస్తున్న విధానం, అతని ఆత్మవిశ్వాసం, ఓవరాల్గా అన్నీ కూడా ఆ లక్షణాలు, నాయకుడి లక్షణాలు పుష్కలంగా కనపడుతున్నాయి. BENGALURU TEAM అనే కాదు, అబ్బాయి అదే రజత్ పటేదార్ ఎక్కడ ఏ టీం ఆడినా కూడా నాయకుడిగా, తర్వాత బ్యాట్స్మెన్గా కూడా జనరల్గా నాయకత్వ బాధ్యతలు ఉన్న తర్వాత కొంతమంది ఫెయిల్ అయిపోతుంటారు క్యాప్టెన్సీ ఉంటే, కానీ అతను దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. తన వెనక ఒక శిఖరం ఉంది, ఏది మనకి అంటే I mean Kohli, Virat Kohli, అతని సూచనలతో అతని యొక్క ధైర్యం ఉంటుందిగా, మన వెనక ఒక సీనియర్ మోస్ట్ లెజెండ్ ఒక పర్వతం ఉంటే మనకి ఏ సమస్య వచ్చినా ఆ సమయానికి ఆ సందర్భానికి తగ్గట్టుగా పరిష్కారం, సలహాను ఏదో ఒకటి ఇస్తూ మనల్ని నడిపించే ఇది ఉంటుంది. ఆ ఇది కనబడుతూ ఉంది. అంటే ఆ మహావృక్షం నీడలో మరొక వృక్షం, మరొక మొక్క పెరుగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. మహావృక్షం అంటే కింగ్ కోహ్లీ. సరే, ఈరోజు బలాబలాలుగా చూసుకుంటే ఇక్కడ యాటిట్యూడే మ్యాటర్స్. గుజరాత్ మన హోమ్ టీంలో అక్కడ ఆడినప్పుడు అంత కోఆర్డినేషన్ లేదు, ఇంకా ఏదో ఒక చిరుబుర్లు ఆడుకుంటున్నట్టే ఉంది వాళ్ళ మధ్య. అక్కడ ఏది ముంబై ఇండియన్స్ అక్కడ గుజరాత్ వెళ్ళి ఆడారు కదా అహ్మదాబాద్లో, మోడీ స్టేడియంలో అనుకుంటా, చిత్తు చిత్తు ఓడిపోయారు. గెలిచే మ్యాచే ఓవరాల్గా అయితే, ఇద్దరు రెండు సమవుజ్జీలే వాస్తవం చెప్పాలంటే అక్కడ ఆ రోజు. కానీ అద్భుతంగా అక్కడ మరి హార్దిక్ పాండ్యాకు కూడా అది అలవాటైన స్టేడియమే కదా, కానీ గెలవలేకపోయారు. సరే, కట్ చేస్తే ఇప్పుడు వాళ్ళు గెలిచిన మ్యాచ్తో ఉన్నారు. ఆ RCB 2 గెలిచిన royal challengers బెంగళూరు 2 మ్యాచ్లు గెలిచినారు. అయితే యాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఇటువంటి స్పోర్ట్స్లో ఏ విధమైనటువంటి యాటిట్యూడ్ కలిగి ఉంటున్నారు ఓవరాల్గా టీం అంతా కూడా అనేది that decides అనమాట. That matters of course. అది ఒక డ్రైవింగ్ ఎలిమెంట్గా ఉంటుంది ఎక్కడైనా, ఏ టీంలో అయినా చూడండి. టీం డైనమిక్గా ఉందంటే ఒక పాజిటివ్ వైబ్ ఇదితో ఉన్నట్లు లెక్క. అక్కడ ఎవరు నడిపిస్తున్నారు, ఎట్లా అది అనేది మనం స్టడీ చేస్తేనే అర్థమవుతుంది. So team management, head coach కావచ్చు, కోహ్లీకి రజత్ పటేదార్కి, ఎందుకంటే ఒక పిల్లాడి నాయకత్వంలో ఒక మహావృక్షం ఆడాలి అనేటువంటిది డైజెస్ట్ చేసుకోవాలంటే ఎంత మెచ్యూరిటీ కావాలి, అది అంత అడాప్టబిలిటీ కోహ్లీ ఉంది కాబట్టే ఆయన ఇంకా ఇంకా ఇప్పుడు కొత్తగా క్రికెట్లోకి వచ్చి పరుగులు కొట్టాలి, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, మనం గెలిపించాలి, ఆ గెలుపులో మనం బాధ్యత అంటే ఉండాలి, ఇట్లా ఈ లక్షణాలన్నీ ఆయనలో కనపడుతుంటాయి విరాట్ కోహ్లీలో. అందుకే క్లియర్ చేసాడుగా 2027 వరల్డ్ కప్ గెలవడమే నెక్స్ట్ నా టార్గెట్ అని ఎవరో అడిగిన ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి సమాధానం అయితే చెప్పి భారతావనికి క్రికెట్ అభిమానులకి కోహ్లీ 2027 వరల్డ్ కప్ ఆడుతున్నాడు అనేది ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. కోహ్లీ ఆడుతున్నాడంటే జనాలకు కూడా ఆనందం, ఎందుకంటే ఆయన ఏమి శారీరక మానసిక ఇబ్బందులతో లేడు, జట్టుకు భారం కాదు, జట్టుకు కొండంత బలం విరాట్ కోహ్లీ, అవునా కాదు? సరే, ఇవాళ బలాలు చూసుకుంటే గుజరాత్ మరి ఎందుకో అంటే గిల్ అంత అంత చేస్తున్నప్పుడు కూడా కంపేర్ విత్ ఆ ఇదిలో వాళ్ళదే పై చేయిగా నాకు కనబడుతుంది. అటు హెజల్వుడ్ బెంగళూరుకి అంటే ఫాస్ట్ బౌలర్గా మొన్న టపా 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 లేపడేసేట్టుగా వాళ్ళని కోల్కతా రైడర్స్ని.
సో ఈసారి అటు అన్ని విభాగాల్లో కూడా బాగున్నట్టుగా అనిపిస్తుంది. పై చేయి ఉంది, అన్నిటికి మించి ఒక పాజిటివ్ వైబ్లో ఉన్నారు. అలా చూసుకుంటే ఇప్పుడు జరగబోయేది కూడా బెంగళూరులో మ్యాచ్. అది కొంత హోమ్ టీం కాబట్టి వాళ్ళకి ఆ పిచ్ మీద ప్రాక్టీస్ రెగ్యులర్గా జరుగుతుంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, వికెట్ ఎలా రెస్పాండ్ అవుతుంది. మనం అంటే టాస్ గెలిస్తే నెక్స్ట్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవాలా బౌలింగ్ తీసుకోవాలా అనేది ఒక క్లారిటీ ఉంటుంది. ఒకవేళ సరే అనుకున్నట్లుగా టాస్ మనకు అనుకూలంగా రాకపోతే మనం ఎట్లా ఆడాలి అనేది కూడా అక్కడ అంతా కూడా ఒక ఎస్టిమేషన్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి బలాలు బలహీనతలు అవన్నీ చూసుకుంటే కూడా RCB గుజరాత్ కంటే స్ట్రాంగ్గానే ఉందనేది నాకు అనిపిస్తూ ఉంది. అన్నిట్లో, అన్ని విభాగాలు, ఇటు బౌలింగ్ కావచ్చు, ఇటు బ్యాటింగ్ కావచ్చు, ఫీల్డింగ్ కావచ్చు, ఇటు వీటన్నిటికీ మించి ఆ psychological factor which is most most important in team work or team games like football, volleyball, cricket, kabaddi, వీటన్నిటికీ ఏంటంటే ఒక ఇది ఉండాలి, ఒక సైకాలజీ, అందరినీ నడిపించగలిగేటువంటి ఒక శక్తి ఉండాలన్నమాట, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. ఎందుకంటే ఇది ఒక్కడు చేసేది కాదు, 11 మంది కలిసి పోరాడేది. సేమ్ అంటే ఇంకొక 11 మంది, లక్ష్యం ఒకటి, విన్నింగ్ కోసం పోరాడతారు. సో బలాలు సమానమైనప్పుడు తర్వాత డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏమవుతుంది? మన మైండ్ సెట్. గెలిచి తీరాలి అనుకున్నప్పుడు అది 11 మందిలో ఉన్నప్పుడు, ఆ 11 మందిలో సేమ్ ఫీలింగ్ ఉన్నప్పుడు ఆడే వాళ్ళు చూపే పర్ఫార్మెన్స్ ఆబ్వియస్గా ఒక స్టాండర్డ్ ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. సో ఆ లక్షణాలు నాకు ఈసారి అందులో కనబడుతున్నాయి. మరి చూద్దాం ఏం జరుగుతుందో. క్రికెట్లో ఏదైనా జరగవచ్చు ఫైనల్గా, మనం అదంతా చూస్తున్నాంగా. ఎస్ఆర్హెచ్ రికార్డులు బద్దలు కొడుతుంది అనుకుంటే 100 పరుగులు చేయడం కష్టం అన్నట్టుగా ఢిల్లీ క్యాపిటల్స్ పైన పరిస్థితి కనపడింది. మూలుగుతూ ముక్కుతూ ఎంత ఆ రోజు 120 130 పరుగులకో అంతా అయిపోయింది. సో అట్లా మరి అంతా స్టార్లేగా, ఎస్ఆర్హెచ్ నిండా స్టార్లే, స్టార్లు ఎక్కువైనా ప్రమాదమే. సో కాబట్టి ఇదేంటంటే బాల్కి బంతికి మధ్య ఒక బ్యాలెన్స్ ఉంటేనే ఈ ఐపీఎల్లో నాకు అనిపిస్తుంది ఏంటంటే మెల్లగా బౌలర్స్ కొంత కంట్రోల్ చేయగలుగుతున్నారు, బ్యాట్స్మెన్స్ హవా తగ్గుతుంది, కంట్రోల్ చేయగలుగుతున్నారు. మరి వన్ సైడ్ అవనీయకుండా వాళ్ళు వాళ్ళ స్కిల్తో వాళ్ళ యొక్క ఇదితో ఎటువంటి పిచ్లోనైనా సరే వికెట్లు తీసి భారీ స్కోర్లకి వెళ్ళనీయకుండా కంట్రోల్ చేయగలుగుతున్నారు. అది రీచ్ కావటానికి కూడా.